ఈ దినమెంతో శుభదినం, పర్వదినంగా భావిస్తూ మరి ఈ Bhimaa సినిమా రేపు ఎనిమిదవ తేదీ నాడు రిలీజ్ కానుంది కాబట్టి మా గోపీచంద్ గారి అభిమానులందరికీ నా కళాభివందనాలు. అదేవిధంగా దర్శకులు, నిర్మాతలు, కెమెరామెన్లు, మరి వారి యొక్క సినీ రంగా ప్రముఖులందరికీ నా చిందు యక్షగాన కళాకారుల సంఘము మరియు మా జాతి పక్షాన కళాభివందనాలు తెలుపుతున్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మశ్రీ పద్మశ్రీని ఎంపిక చేయడం, దేశ చరిత్రలో ఉత్తమమైనటువంటి ఈ అవార్డు నాకు రావడం, గ్రామీణ పల్లె ప్రాంతాలలో ప్రదర్శించేవాణ్ణి, రామాయణం, మహాభారతం, భాగవతాన్ని నేను ప్రదర్శించేవాణ్ణి. మరి ఇంత గొప్ప అవకాశం నాకు ఎలా వచ్చేదంటే, ఇరవై సంవత్సరాల క్రితంలో రామాయణం బ్యాచీలో గోపీచంద్ గారితోని రావణాసురుడి పాత్ర చేశాను వర్షం సినిమాలో. ఆ అదృష్టము ఈరోజు నాకు ఫలించినట్టుగా భావిస్తున్నాను. మరి వారితోనే, గోపీచంద్ గారితోని, మరి ప్రభాస్ గారితోనే నాకు ప్రభాస్ గారితోనే మాకు ఈ గొప్ప అవకాశం దక్కిందని, మరి మా గోపీచంద్ గారు, మరి మా ప్రభాస్ గారు, వారు ఇద్దరు నా అభిమానులు. ఎనలేనటువంటి వారి సినిమాలంటే నాకు ఎంతో ఇష్టంగా భావిస్తున్నాను. కావున ఈనాడు ఈ ఓరుగల్లులో పుట్టినందులకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. నా జన్మ తరించింది. నన్ను కన్నటువంటి వారు ఎంతో ధన్యులని భావిస్తూ ఈ సభాముఖంగా, పెద్దల సభాముఖంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా చిరు సత్కారము మా గోపి చందు గారికి.